అందరికీ నమస్కారం అండి. ముందుగా మేము సాయినగర్ షిరిడి రైల్వే స్టేషన్లో దిగి బయటకు రాగానే ఆటో తీసుకుని మేము ఏదైతే బుక్ చేసుకున్నామో హోటలు అక్కడికి వెళ్తున్నామండి. ఇప్పుడు మీరు చూస్తుంది బాబా ఆలయం బయట నుంచి, అదంతా కూడా క్యూ లైన్ అండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది మాకు భాష రాదు కదా, మేము చదువుకోలేదు కదా, షిరిడి వెళ్ళాలనిపించినా కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి. అలా ఏముండదండి, మన వాళ్ళు చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మీకు అంతా కూడా ఈ వీడియోలో నేను తెలియపరుస్తాను. అది క్యూ కాంప్లెక్స్. ఇక దర్శనానికి సంబంధించినటువంటి విషయానికి వస్తే ఉచిత దర్శనం ఉంటుందండి, పెయిడ్ దర్శనం కూడా ఉంటుంది. గేట్ నెంబర్ 6 వాళ్ళు పెయిడ్ దర్శనం ఉంటుంది. గేట్ నెంబర్ 7, 8 వాళ్ళకి ఉచిత దర్శనం ఉంటుందండి. ఇదిగోండి, ఈ మార్గం గుండా మనం చెప్పుల స్టాండ్ కానీ, తర్వాత ఫోన్స్ పెట్టుకోవటం కానీ అవన్నీ ఉంటాయి. మీకు చెప్పాను కదా, పెయిడ్ దర్శనం పాస్ కౌంటర్ అదండి. ఒక మనిషికి 200 రూపాయలు మనం పే చేయాల్సి ఉంటుంది దర్శనానికి. మీరు అక్కడ తీసుకోవచ్చు కూడా. చక్కగా దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి పూలు తీసుకోండి. రోజు బొక్కే వచ్చేసేసి 10 రూపాయలు, చాలా తక్కువ ధరకే మీకు దొరుకుతాయి. ఫోన్స్ ఎవరు కూడా లోపలికి తీసుకెళ్ళడానికి ఉండదండి. 5 రూపాయలు ఇస్తే వాళ్ళు ప్రతి ఫోన్కి 5 రూపాయలు తీసుకుంటారు. లోకల్గా మీకు చాలా హోటల్స్ అందుబాటులో ఉంటాయండి, కానీ బుక్ చేసుకోవటం బెటరు. ఇక్కడ భక్త నివాసు, సాయి నివాసు ఉంటాయి. మేము మెగా ధర్మశాల అనే దాంట్లో దిగాము. మీరు చూస్తున్నటువంటి విజువల్స్ అదే. బ్రహ్మాండంగా ఉంటుంది హోటలు. చాలా తక్కువ ధరకే మేము దాంట్లో జాయిన్ అయ్యాము. ఈ హోటల్లో 910 రూపాయల దగ్గర నుంచి రూమ్ ఉందండి. 5000 రూపాయల రూమ్ కూడా ఉంది. మన కంఫర్ట్ని బట్టి మనం తీసుకోవాలి. అయితే ఈ ధర్మశాలల్లో రూమ్ని మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది ముందుగా. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా మేము హైదరాబాద్ నుంచి వచ్చాము, అక్కడ దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి సాయిబాబా ఆలయంలో కూడా బుక్ చేసుకోవచ్చు అంట. గేట్ నెంబర్ 1కి పక్కనే మీకు ఈ డొనేషన్ కౌంటర్ ఉంటుందండి. ఎవరన్నా డొనేట్ చేయాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు.
ब्रह्मणे नमः। नैवेद्यं समर्पयामि। हस्तप्रक्षालनं समर्पयामि। मुखप्रक्षालनं समर्पयामि। शेषोपचारार्थे प्रार्थनापूर्वकं नमस्कारं करोमि। श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
चप्पल वहाँ काटती।
मोबाईल जमा करा, पालखीजवळ मोबाईल जमा करा.
नारायण शिर्डी नारायण, नारायण गुरुजी नारायण,
नारायण.
साईबाबा गोविंद नारायण.
దర్శనం అయిపోయిన తర్వాత మీకు బాబా ప్రసాదం ఇస్తారండి, విభూది ఇస్తారు. దాంతోపాటుగా ఉచిత భోజనం టికెట్ ఇస్తారు. సో మీకు గుడి బయట నుంచి దగ్గరలోనే ఆ ప్రసాదం మీకు అందుబాటులో ఉంటుంది. మీకు అక్కడ బోర్డ్స్లో తెలియకపోయినా ప్రసాదాలయ అంటే భక్తులను ఎవరిని అడిగినా చెప్తారు, లేకపోతే షాప్స్ వాళ్ళని అడిగినా చెప్తారు. ఎంతమందికైనా సరే భోజనం ఇక్కడ ఉంటుందండి, బ్రహ్మాండమైన భోజనం. సో ఈ వీడియో ద్వారా నేను అందరికీ చెప్పేది ఏంటంటే, భాష రాదనో, ఎక్కువ ఖర్చు అవుతుందనో, ఇబ్బంది పడతామనో రావటం మానేయకండి. ఖచ్చితంగా రండి, బాబాని దర్శించుకోండి. సో మీరు లోకల్గా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఇక్కడ బస్ స్టాప్ ఉంటుంది.